మన్యం జిల్లాలో OPEN HOUSE కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎస్పీ మాధవ్ రెడ్డి పోలీస్ శాఖ నిర్వహిస్తున్న వివిధ అంశాలపై విద్యార్థులకు అవగాహన. parvatipuram మన్యం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోలీస్ మల్టీ ఫంక్షన్ హాల్ ఆవరణలో OPEN HOUSE కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ ఎస్వి మాధవరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి విద్యార్థులు భారీ సంఖ్యలో తరలిరాగా అధికారులు విద్యార్థులతో మమేకమై ఆప్యాయంగా మాట్లాడారు. అనంతరం పోలీస్ శాఖ విధి నిర్వహణలో ఉపయోగించే వివిధ ఆయుధాలు, అత్యాధునిక పరికరాల పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించి వారిలో స్ఫూర్తి నింపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ విధి నిర్వహణలో తీవ్రవాదులతో పోరాడుతూ ప్రాణాలు కోల్పోయిన పోలీస్ అమరవీరుల సంస్మరణార్థం నేడు OPEN HOUSE కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. అదేవిధంగా శక్తి యాప్, సైబర్ నేరాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. డ్రోన్ పోలీసింగ్ ఏ విధంగా చేస్తారో, నేరస్తులను కనిపెట్టడంలో డాగ్స్ వహించే కీలక పాత్ర గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
భయపడకుండా ఎంత చక్కగా చేసిందో చూడండి. మళ్ళా సేమ్ హెడిల్ని హ్యాండ్లర్ గారి వద్దకు.
జిల్లా విద్యాశాఖలో భాగమైన.